పెదరామస్వామి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు ప్రతి ఏడాది వలె ఈ ఏడాది అంగరంగ వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణం.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి శ్రీ దాడి రత్నాకర్ గారు అనకాపల్లి గవరపాలెం సంతబయల వద్ద గల జిల్లాల్లోనే అతిపెద్ద రామాలయం, పురాతన కాలం నుంచి ప్రసిద్ధిగాంచిన శ్రీ పెదరామస్వామి ఆలయంలో ఈ నెల ఆరవ తేదీ ఆదివారం శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ప్రతి ఏడాది వలె ఈ ఏడాది కూడా అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి శ్రీ దాడి రత్నాకర్ గారు పేర్కొన్నారు. ఈ మేరకు గురువారం కళ్యాణ మహోత్సవంకు సంబంధించిన కరపత్రాలను రత్నాకర్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రత్నాకర్ గారు మాట్లాడుతూ మాజీ మంత్రివర్యులు శ్రీ దాడి వీరభద్రరావు గారి నేతృత్వంలో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతుందన్నారు. దీనిలో భాగంగా ఈ నెల నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటలకు పెళ్లిరాట ముహూర్తంతో కళ్యాణ మహోత్సవానికి శ్రీకారం చుడతామన్నారు. అలాగే ఆరవ తేదీ ఆదివారం తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు ఉంటాయన్నారు. అనంతరం ఉదయం పది గంటల నుంచి కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుందని పెద్దలు నిర్ణయించిన ప్రకారం పదకొండు గంటల యాభై మూడు నిమిషాలకు కళ్యాణం జరుగుతుందన్నారు.
జిల్లాలోనే అతిపెద్ద రామాలయంగా పురాతన కాలం నుంచి ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ సంతబైల శ్రీ పెదరామస్వామి దేవస్థానంలో రేపు అంగరంగ వైభవంగా శ్రీరామనవమి కళ్యాణోత్సవం జరిపించుటకు అంతా సన్నాహాలు పూర్తి చేయడం జరిగింది. అందులో భాగంగా రేపు ఆరో తారీఖు ఆదివారం మరి శ్రీరామనవమి సందర్భంగా రేపటి నుంచే నాలుగో తారీఖు ఉదయం తొమ్మిది పది నిమిషములకు మరి ఇక్కడ రాట ముహూర్తంతో ఈ కళ్యాణ మహోత్సవ ఏర్పాట్లు ప్రారంభమై మరి మళ్ళీ ఆదివారం ఉదయం తెల్లవారే నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు కూడా పెదరామస్వామి వారికి అభిషేకాలు భక్తులందరూ కూడా వచ్చి వాళ్ళు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పది గంటల నుంచి కూడా కళ్యాణ మహోత్సవం మొదలు, అట్లాగే పదకొండు యాభై మూడు నిమిషములకు వారి కళ్యాణం గడియలు పెద్దలందరూ కూడా నిర్ణయించడం జరిగింది. దాని ప్రకారం కూడా కళ్యాణ మహోత్సవం ప్రతి ఏడాది వలె ఈ ఏడాది కూడా పెద్ద ఎత్తున ఇక్కడ పెదరామ కళ్యాణ పెదరామస్వామి దేవస్థానంలో జరుగుతాయి. అదేవిధంగా ఆ కళ్యాణ మహోత్సవం అయిన తర్వాత మళ్ళీ ఎనిమిదవ తారీఖున రాత్రి ఉంజల్ సేవా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి శ్రీరామనవమి రోజును కూడా ఇక్కడ సంతబయల ప్రాంతంలో ఉన్నటువంటి పెదరామస్వామి దేవస్థానంలో ఈ వచ్చేటువంటి భక్తులందరికీ కూడా పెద్ద ఎత్తున సుమారు మరి ఆరు వేల మందికి పైచిలుకు ఇక్కడ భోజన ఏర్పాట్లను కూడా ప్రసాద రూపంలో వారందరికీ కూడా భక్తులకు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందులో ప్రధానంగా అందరూ పెద్దలందరూ కూడా నాన్నగారు దాడి వీరభద్ర గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం, అదేవిధంగా కొంతాల సత్యనారాయణ గారు, అలాగే మల్ల రాజా గారు, అదేవిధంగా బొడ్డేటి శంకర్రావు గారు, ఇంకా కొంతాల అప్పలనాయుడు గారు, మన కొంతాల గోపి, అలాగే అప్పాజీ, ఈ అందరూ దత్తశెట్టి శ్రీను, ఈ అందరూ కమిటీ సారథ్యంలో కోరుబిల్లి ఆరుద్ర, ఇంకా అనేక మంది పెద్దలు, భక్తులు, ఈ స్థానిక పెద్దల అందరి తాలూకా ఆధ్వర్యంలో, అదేవిధంగా మా కార్పొరేటర్ భాస్కర్ రావు సాయంతో పూర్తి స్థాయిలో ఈ శ్రీరామనవమి వేడుకల్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి స్వామివారి ఆశీస్సులు పొందడానికి భక్తులందరూ కూడా ఆ రోజు ఉదయం పదిన్నర నుంచి తరలి రావాల్సిందిగా అందరికీ కోరడమైంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.